వైసీపీ కీలక నేత వల్లభనేని వంశీకి బెయిల్ దక్కింది. ఈ రోజే జైలు నుంచి విడుదలవుతారని వైసీపీ నేతలంతా అంచనా వేస్తున్నారు. వంశీ పైన ఇప్పటి వరకు నమోదైన అన్ని కేసుల్లో బెయిల్ దక్కడంతో ఇక ఆయన విడుదలకు మార్గం సుగమమైంది. అయితే వంశీ బెయిల్ రద్దు చేయాలంటూ సుప్రీంకోర్టులో ఏపీ ప్రభుత్వం పిటిషన్ దాఖలు చేసింది. దీనిపైన విచారణ చేసిన సర్వోన్నత న్యాయస్థానం కీలక నిర్ణయాన్ని వెల్లడించింది. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి నకిలీ ఇళ్ల పట్టాల కేసుకు సంబంధించి నూజివీడు కోర్టు షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేసింది. ₹1,00,000కు 2 షూరిటీలు, వారానికి 2 సార్లు స్టేషన్కి రావాలంటూ కోర్టు షరతులు పెట్టింది. వల్లభనేని వంశీ ఈ కేసులో ఇప్పటి వరకు జిల్లా జైల్లో రిమాండ్గా ఉన్నారు. తాజాగా ఈ బెయిల్తో ఇప్పటి వరకు వంశీపై నమోదైన అన్ని కేసుల్లోనూ ఆయనకు బెయిల్ మంజూరైంది. కాగా వంశీ బెయిల్ పిటిషన్ రద్దు చేయాలంటూ సుప్రీంకోర్టులో ఏపీ ప్రభుత్వం పిటిషన్ దాఖలు చేసింది. సదరు పిటిషన్పై సుప్రీంకోర్టులో బుధవారం విచారణ జరిగింది. దీంతో వైసీపీ మాజీ ఎమ్మెల్యే విడుదల అవుతారా లేదా అనే ఉత్కంఠ నడుమ సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. వంశీ ముందస్తు బెయిల్ రద్దుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. హైకోర్టు ఆదేశాలను సుప్రీంకోర్టు సమర్థించింది. గన్నవరంలో సీతామహాలక్ష్మి స్థలం వివాదంలో నమోదైన కేసులో వంశీకి బెయిల్ దక్కింది. కాగా బెయిల్ రద్దు చేయాలని సుప్రీంని రాష్ట్ర ప్రభుత్వం ఆశ్రయించింది. అక్రమ మైనింగ్ కేసులోనూ బెయిల్ రద్దు చేయాలని ఏపీ ప్రభుత్వం కోరింది. మైనింగ్ వాల్యుయేషన్ పూర్తి నివేదిక వచ్చిన తర్వాతే దీనిపై నిర్ణయం తీసుకుంటామని సుప్రీంకోర్టు చెప్పినట్లు తెలుస్తుంది. దీంతో రెండు కేసుల్లోనూ బెయిల్ రద్దుకు తిరస్కరించింది సుప్రీంకోర్టు. తదుపరి విచారణను 16వ తేదీకి వాయిదా వేసింది. దీంతో ఇప్పటి వరకు వంశీపై ఉన్న 10 కేసుల్లోనూ బెయిల్ వచ్చింది. ఇక తాజాగా సుప్రీంకోర్టు నిర్ణయంతో ఈ రోజే వల్లభనేని వంశీ జైలు నుంచి బయటికి రాబోతున్నారు.